అందరికీ నమస్కారం. ఈరోజు రోజా గారు రాజా వేషాలు చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలు రోజా గారిని మహిళ అని కూడా ఎవరు ఎక్కడ స్పందించలేని తీరు చూస్తుంటే మనకు అందుకే అందరికీ అర్థమవుతుంది. అంటే నా వరకు వస్తేనే, నొప్పి తగిలితేనే అది నాది, నేను అందరినీ అంటున్నాను కాబట్టే అన్నది ఇప్పుడు మేల్కొని ఆవిడ నిన్నంతా స్పందించడం జరిగింది. ఈరోజు దేవాలయం లాంటి అసెంబ్లీ సాక్షిగా భూత పురాణాలకి తెరలేపిందే రోజా. మనందరం చూసాం, ఆవిడ అసెంబ్లీ సాక్షిగానే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసి ఆవిడే ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలు పక్కన పెట్టేసి ఒక మహిళ అని మర్చిపోయి విచ్చలవిడిగా మాట్లాడడం నేర్పిందే రోజా. అలాంటి రోజా ఈరోజు సుప్రీంకోర్టే నచ్చినట్టు బ్రతకమందని చెప్తున్నారు. సుప్రీంకోర్టు ఎలా నచ్చినట్టు బ్రతకమంటారు అంటే సుప్రీంకోర్టు బట్టలు ఇప్పేసి తిరిగమ్మని అంటే అలా చేయగలమా అండి? అంటే మనకి ఒక సంస్కృతి సాంప్రదాయం ఉంది కాబట్టి ఆ ప్రకారం సభ్యతగా సంస్కారంగా నడుచుకోండి అని తప్పితే మీ నోటితో అందరినీ భూత పురాణాలతో తిట్టమని మాత్రం సుప్రీంకోర్టు చెప్పలేదండి. ఈరోజు రైటేనండి. మీ పార్టీయే, అంటే అందరి పార్టీల గురించి మాట్లాడుతున్నారు కదా, మీ పార్టీయే అవినీతి భూత పురాణాల నుంచి పుట్టుకొచ్చిన పార్టీ. మీ మంత్రులు అంబటి, అవంతి, గోరంట్ల ఇలా వీళ్ళందరూ భూత పురాణాలతో స్టార్ట్ చేసిన పునాదులు మీరే. ఈరోజు మీ పార్టీని అవినీతి భూత పురాణాల పార్టీ అన్న మానేసి ఈరోజు నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయినటువంటి వారిని కూడా కామ సీఎం అని కూడా అన్నటువంటి వ్యక్తి నువ్వే. ఈరోజు ఇంకొకటి చెప్తున్నాను, మహిళ అంటే గౌరవించేది మా పార్టీ అని అంటున్నావు కదా, ఆయన చెల్లి తల్లి ఎక్కడున్నారు అంటే నువ్వు మీ జగనన్న పెట్టిన భిక్షకి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, నాకు మినిస్టర్ ఇచ్చారు, దాంతో నా కుటుంబాన్ని నేను ఇలా నడుచుకుంటున్నాను, వీళ్ళందరూ అసూయపడి నా మీద ఇలా మాట్లాడుతున్నారు అంటున్నావే. ఈరోజు నువ్వు మాట్లాడినావు, అనితా గారిని టార్గెట్ చేసి ఆ రోజు మాట్లాడారు, ఆ రోజు నారా చంద్రబాబు గురించి మాట్లాడారు.
పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి కూడా తప్పుడు మాట మాట్లాడావు. అలాగే ఎయిర్పోర్ట్, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో వస్తూ నువ్వు అసభ్యంగా బిహేవ్ చేసావు. అలాగే భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగానే కొడాలి నాని చేత తిట్టించినప్పుడు కూడా నీ నోరు పడిపోయిందా? అప్పుడు ఆడదానమని మర్చిపోయావా? అసలు ఆవిడ బయటికే రాదు. అలాంటి వ్యక్తిని అసభ్యంగా అసెంబ్లీలో, దేవాలయం లాంటి అసెంబ్లీలో అలాంటి భువనేశ్వరి గారిని అన్నప్పుడు నువ్వేమైపోయావు? ఈరోజు మామ, భర్త, అత్త రోడ్డు మీదకి వచ్చిన క్షణంలో బ్రాహ్మణి గారు బయటకు వస్తే ఆవిడ్ని కూడా నువ్వు మాట్లాడేస్తున్నావే. ఈరోజు నువ్వు మహిళ అని గుర్తొచ్చిందా? ఈరోజే నువ్వు మహిళవయ్యావా? ఎప్పుడో ఆ లక్షణాలు నీ ఒంట్లో నుంచి వెళ్ళిపోయే ఉంటాయి. ఈరోజు నిన్ను అనబట్టి నేను ఒక మహిళగా నన్ను ఇంత చిత్రహింసకు గురి చేస్తున్నారన్నారే, ఒక మగ వ్యక్తి బండారు సత్యనారాయణమూర్తి గారు అన్నారని నువ్వు బాధపడిపోతుంటే సాటి మహిళల్ని నువ్వెంత చిత్రహింసలు పెట్టి వాడి దగ్గర పడుకోబెట్టారు, వీడి దగ్గర పడుకోబెట్టారా, ఎలాంటి బూతు మాటలు మాట్లాడావో ఆ రోజు మర్చిపోయావా? ఆ రోజు గుర్తులేదా నీకు? అమరావతి రైతులు శాంతియుతంగా ఉద్యమం చేస్తూ ఉంటే పోలీసుల చేత వాళ్ళ తల్లులను చూడకుండా, ఆడవారు చూడకుండా పొట్టలో కాలుతో, బూటు కాలుతో తన్నించావే, ఆ రోజు నువ్వు మర్చిపోయావా? ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళు శాంతియుత నిరసన తెలుపుతూ ఉంటే ఆ మహిళలపైన ఎలాంటి అఘాయిత్యాలకు ఒడిగట్టి ఎలాగా రాక్షసత్వంగా, క్రూరత్వంగా బిహేవ్ చేస్తున్నారే పోలీసులు. మీ జగనన్న, నువ్వెక్కడున్నావు, నీ జగనన్న ఎక్కడున్నారు ఇవన్నీ జరుగుతున్నప్పుడు? ఇవన్నీ మర్చిపోయి ఈరోజు నిన్ను ఒక వ్యక్తి అన్నారు కదా అనేసి నువ్వు తెగ ఏడుపుతో కన్నీరుతో పెట్టుకుంటున్నావే. మిగతా వాళ్ళ ఫ్యామిలీలకు పిల్లలు లేరా? అప్పుడు చూడలేదా? నా బిడ్డలకి ఇన్స్టాగ్రామ్లో పంపుతున్నారు, నా బిడ్డలు ఎలా చూస్తున్నారు, బాధ అనిపిస్తుందని అంటున్నావే. ఆ రోజు అనిత గారికి పిల్లలు లేరా? నారా చంద్రబాబు నాయుడుకి భార్య లేదా? నారా చంద్రబాబు నాయుడుకి బిడ్డలు లేరా? ఏ పవన్ కళ్యాణ్ గారి కుటుంబానికి బిడ్డలు లేరా? వీళ్ళందరూ బాధపడి ఏడ్చిన రోజులు లేవా? ఈరోజు నువ్వు ఏడిస్తే అవి నిజాయితీ ఏడుపులు. వాళ్ళ కుటుంబాలు ఎంత బాధ పెట్టావో ఈరోజు అదే బాధ మనకు ఎదురవుతుంది. మన వ్యక్తిత్వం మనకు నేర్పాలి. మనం ఎదుటి వారికి ఏమి ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. మనకు తిరిగి వస్తే కనుక అది నొప్పి తెలుస్తుంది. ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మద్యపానం మీద 10 రూపాయలు రేటు పెంచితే ఆ రోజు విచ్చలవిడిగా రోడ్ల మీద డ్యాన్స్ వేసిందండి. కానీ అదే మద్యం, కల్తీ మద్యంతోని ఆడవాళ్ళ తాలిబొట్లతో ఆడుకుంటున్నటువంటి రోజా, నువ్వెక్కడున్నావమ్మా? ఇదే మహిళల యొక్క తాలిబొట్లు తెంపేస్తున్నా నువ్వెక్కడున్నావు? నీ జగనన్న ఎక్కడున్నాడు? కల్తీ మద్యంతో ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు పోతుంటే వాళ్ళ ఆడవాళ్ళుగా కనిపించలేదా? నువ్వు నిజంగా అసెంబ్లీలో కూర్చొని మగవాళ్ళు వేసే వేషాలు వేస్తున్నావే, ఇప్పుడా గుర్తొచ్చింది?
ఒకసారి ఆలోచన చేయాలి. అలాగే వివేక గారి హత్య కేసులో నారాసుర రక్త చరిత్ర అన్నావు. ఈరోజు సిబిఐ అప్పచెప్పమని చెప్పావు, రైటే, ఓకే. ఈరోజు జగనన్న రక్త చరిత్రను తెలియగానే సునీతకి మీరేం న్యాయం చేశారు? ఏ ఆవిడ మహిళ కాదా? ఈరోజు నువ్వా మహిళవి? రోడ్ల మీద పడి న్యాయం కోసం ప్రాకులాడుతుంది సునీత. ఈరోజు ఎంత బాధాకరమో. ఈవిడ సొంత చెల్లి అనుకున్నారట, మినిస్టర్ ఇచ్చాడట జగనన్న. మరి వాళ్ళ సొంత చెల్లిని తల్లిని ఎందుకు బయటకు పంపించేశాడో అది తెలియాలి నాకు. ఈరోజు నిండు సభలో భువనేశ్వరి గారు అన్నప్పుడే ఆ రోజు అలా అనకూడదని నువ్వు ఆపుంటే, అలా మాట్లాడకూడదని చెప్పుంటే నిన్ను ఒక మహిళగా గుర్తించి ఈరోజు నీ గురించి 10 మంది ఆడవాళ్ళు వచ్చి రోజా గారు నన్ను తప్పు అని చెప్పేవారు. ఇప్పటికీ ఈరోజు రోజాకి నేను ఆడదాన్ని ఆడదాన్ని గుర్తొచ్చినట్టుందండి. నోరుంది కదా అని చెప్పి ఇష్టాసారంగా ఇష్టం వచ్చినట్టుగా వివిధ ఆడవాళ్ళని కూడా అసభ్య పదజాలాలతో కూడా మాట్లాడిన నీ నోరు హార్పిక్తో క్లీన్ చేసుకున్నా కూడా అది క్లీన్ అవ్వదు. నిజంగా చెప్తున్నాను ఈరోజు.